హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. అందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి. చూడండి, మీకు కావాలంటే ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టుకొని ఇలా వేయించుతూ ఉండాలి. ఇది కలర్ చేంజ్ అవుద్ది. పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత మనకు రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వేయించాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేయాలి. సిమ్లో పెట్టి ఇది కలుపుతూ ఉండాలి. దీంట్లోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు ఏంటంటే పొట్టు తీసుకొని వే వేయచ్చు. నేను పొట్టు తీయకుండానే వేసాను. ఇలా మంచిగా వేగాక ఇవి తీసి మళ్ళీ అదే మిక్సీ జార్లో వేసేసుకొని తర్వాత మనము ఒక టమాటా కానీ రెండు టమాటాలు కానీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు, తర్వాత కొంచెం పసుపు. సిమ్లో పెట్టుకొని ఇది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసా. చూడండి, కొంచెం వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. పుదీనా ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. పుదీనా క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇది మొత్తము పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఇది మొత్తము వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా దగ్గరకు వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కకున్న పచ్చిమిర్చి పల్లీలు దాంట్లో కొంచెము సరిపడా ఉప్పు వేసుకొని దాంట్లోనే పుదీనా వేయాలి. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. చూడండి పచ్చడి. తర్వాత మళ్ళీ బౌల్ స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోనే జీలకర్ర, ఆవాలు, ఇంకా మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. చూడండి, ఎండుమిర్చి రెండు తీసుకున్నా. తర్వాత వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చిగా దంచి వేసుకున్న, కరివేపాకు, కొంచెం పసుపు. ఇది పోపు. దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, పుదీనా, అది ఇందులో వేసేయాలి. చూడండి, పుదీనా ఇందులో వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పుదీనా పచ్చడి రెడీ. చాలా హెల్తీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.